చిన్న షాపింగ్కి అయితే వచ్చేసాను డీమార్ట్కి. Let's go to video. Shopping అయితే చేసేసాను అనమాట. బట్ ఏమేమి తీసుకున్నాను అనేది మీరు గెస్ చేయండి. చాలా డేస్ అయిందనమాట డీమార్ట్కి వచ్చి. సో ఏమేమైతే అవసరమో అవన్నీ తీసేసుకున్నాను, మళ్ళీ మళ్ళీ తిరగకుండా. అందరికీ తెలిసిందే కదా, డీమార్ట్కి వచ్చామరా అంటే బిల్ మినిమం 5K అబోనే అవుతుంది, ఎవరికి బిలో అయితే అవ్వదు. మనం అనుకునేది ఒకటి, తీరా అక్కడికి వెళ్ళాక తీసుకునేది ఒకటి అవుతుంది. మాది ఈసారి బిల్ అయితే మాత్రం 12K అయింది. మీ plastic bottles, containers, bedsheets, towels అన్నీ తీసుకున్నాను అనమాట. చాలా డేస్ అయిందని చెప్పాను కదా, సో అందుకని చెప్పి ఫైనల్గా ఏమేమైతే అవసరమో అవన్నీ తీసుకొని అయితే బిల్ కౌంటర్ దగ్గరకు వచ్చేసాము. ఇక్కడ మా హస్బెండ్ ఫేస్ చూడాలి, ఎంత బిల్ అవుతుందో ఏమో అనే చిన్న టెన్షన్ అయితే కనిపిస్తుంది తన ఫేస్లో. నాకు డీమార్ట్లో ప్రొవిజన్ కంటే కూడా ఇట్లా బెడ్షీట్స్, బ్లాంకెట్స్, మ్యాట్స్, టవల్స్ ఇవి నచ్చుతాయి. ఎందుకో నాకు ఇక్కడ ప్రొవిజన్ అయితే నచ్చదు. స్టార్టింగ్ నుంచి కూడా ఒక 2 టైమ్స్ తీసుకున్నాను. దాని తర్వాత అయితే నేను ఓన్లీ బ్లాంకెట్స్, బెడ్షీట్స్ వీటి కోసమే వస్తానన్నమాట, కంటైనర్స్ కోసం మాత్రమే. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching my video. Bye bye.